24 గంటలు పారే జీవనదులు గంటావూరు కాలనీలో మన కౌండిన్య నది పారుతుందో పారదో తెలియదు కానీ 24 గంటలు పుష్కలంగా పారే నదులు, జీవనదులు, రోడ్డుకు ఒక జీవనది ఉండాలి. ఊట పుట్టుకొని వస్తా ఉన్నాయి మొత్తం అంతా. ఇవి రోడ్లు. ఇట్లా బిడ్డలకి డెంగ్యూ ఫీవర్లు వచ్చి సీటీలు కుట్టి వీళ్ళంతా ఇట్లా చిన్న చిన్న బిడ్డలందరూ ఇదే రోడ్లో నడుచుకొని పోవాలా, ఇదే రోడ్లో నడుచుకొని రావాలా. ఈ జల్జాల నీళ్ళలోనే ఈ గంటా ఊరు ప్రజలందరినీ పెట్టి 15 సంవత్సరాలు ఇంకా గత రెండు ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం పోతే ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం పోతే ఈ ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా MLA అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోతున్నాము. అన్నగారు, మీరు దయచేసి గంటావూరు కాలనీలో ఎలక్షన్ అప్పుడు కాదు, ఇప్పుడు పారాడాల, ఇప్పుడు తిరగల.
ఇప్పుడు తిరగాల,
MLA అనే వ్యక్తి ప్రతి గ్రామం తిరగల, ప్రతి గ్రామంలోన తిరిగి ఓట్లేసి గెలిపించినారు. కాబట్టి తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీని ఇంకా మండల అధ్యక్షులు అందరూ డిమాండ్ చేస్తా ఉన్నాము. దయచేసి.